Bhubharatiకి సంబంధించిన అప్డేట్ చూద్దాం మనం. ఇక bhubharati ఇప్పుడు జూన్ రెండు తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం అయిపోగానే మూడు తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో అన్ని మండల కేంద్రాల దగ్గర bhubharati రెవెన్యూ సదస్సులు అయితే నిర్వహించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో అయితే ఇంతలోపే మొబైల్లోనే భూ హక్కులు అని చెప్పేసి అయితే అప్డేట్ చూస్తున్నాం మనం. ఇది ఎంత రైతులకి భూ యజమానులకి ఎంత ఉపయోగకరంగా ఉండబోతుందో చూద్దాం ఒకసారి. మొబైల్లోనే భూ హక్కులట, త్వరలోనే bhubharati యాప్. సో మనం ఈ ఫోన్పే గూగుల్ పే యాప్ లెక్కనే, అంటే డబ్బులు పంపించారు కానీ అట్లా యాప్స్ అర్థం కాని వాళ్ళకి చెప్తున్నా, అవి అయితే చాలామంది తెలుస్తాయి కాబట్టి. ఎయిర్టెల్ రీఛార్జ్ యాప్ లెక్కనే భూములకు సంబంధించిన యాప్ అన్నట్టు ఇది. సెల్ ఫోన్లో మీకు bhubharati అనే యాప్ కనబడుతుంది, దాని ద్వారా సెల్ ఫోన్లోనే భూముల వివరాలు అనేది చూసుకోవచ్చు. మీ భూమి ఎంత ఉంది, ఏంది కథ కార్ఖానని. హక్కులు మార్చేందుకు ట్రై చేస్తే అలర్ట్ మెసేజ్. నీకు ఒక మూడు ఎకరాల భూమి ఒక మూడు వందల సర్వే నెంబర్లు ఉంది, నీకు తెలియకుండా అదే మూడు వందల సర్వే నెంబర్లో ఏమన్నా దాన్ని ఏమంటారు భూ హక్కు యజమ భూమి అమ్మకాలకో కొనుగోలుకో స్లాట్ బుక్ అయినా దానికి సంబంధించిన మార్పులు చేర్పులు జరుగుతున్నా కూడా నీకు అలర్ట్ మెసేజ్ వస్తుంది. అధికారులు ఆఖరికి ఎంఆర్ఓలు ఆర్డీఓలు ఆ భూములలో మార్పులు చేర్పులు చేయాలన్నా నీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అలర్ట్ మెసేజ్ వస్తుంది. హక్కులు మార్చేందుకు ట్రై చేస్తే అలర్ట్ మెసేజ్. సొంతంగా మ్యాప్ అప్లోడ్ చేసుకునే ఛాన్స్. భూమికి సంబంధించి సర్వేకి సంబంధించిన సొంతంగా మ్యాప్ను కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. వ్యాలిడేషన్ పూర్తయితే పర్మనెంట్ భూధారణ అనేది వస్తుందట. భూ సమస్యల పరిష్కారం, భూ హక్కుల పరిరక్షణ కోసం bhubharati చట్టాన్ని తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే bhubharatiకి సంబంధించిన యాప్ను తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తోంది. సరికొత్త ఫీచర్స్ దీన్ని అందుబాటులోకి తీసుకురానుంది. ఇప్పటికే డిజైన్, బ్యాక్ అండ్ వర్క్ దాదాపుగా పూర్తయినట్లు తెలిసింది. నా భూమి హక్కులు నా చేతుల్లో మొబైల్లోనే అన్నట్లుగా ఈ యాప్ను రూపొందిస్తున్నట్లు సమాచారం. ఈ యాప్ అందుబాటులోకి వస్తే ఎక్కడైనా ఎప్పుడైనా రైతులు తమ రికార్డులను చూసుకునే వీలుంటుంది. సదరు రైతు భూమిలో కొంత అమ్మేందుకు స్లాట్ బుక్ చేసినా ఏదైనా మార్పును కోరుకున్నా వెంటనే మొబైల్కి మెసేజ్ వచ్చేలా యాప్ను డిజైన్ చేస్తున్నారు. దీంతో పట్టాదారు అనుమతి లేకుండా ఎవరైనా రికార్డులో మార్పులకు ప్రయత్నించినా పట్టాదారు సంబంధం లేకుండా ఎవరు ఏం చేద్దామని చూసినా వెంటనే రైతుకు అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సీసీఎల్ఏ వర్గాలు తెలిపాయి. ఇలాంటి ఫీచర్స్తో అనుమతి లేకుండా డేటా చేంజెస్కు అవకాశం ఉండదు. కను బొమ్మతోటి కను సైగలతోటి ఓపెన్ అవుతాట. Bhubharatiలో సరికొత్త ఫీచర్ అయితే వస్తుంది. దీనికి సంబంధించి ఒక్కసారి చూద్దాం. ఇగో సో మార్పులకు శ్రీకారం చుడుతున్నారు. యాప్ ద్వారా తమ భూములను వీక్షించేందుకు కూడా కనుబొమ్మలతోనే డేటా ఓపెన్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. సో ఐరిష్, సో మీరు ఆధార్ కార్డ్ సెంటర్కి పోయినప్పుడు ఇట్లా కండు ఇట్లా జరుగురు అని ఒకటి పెడతారు కదా మిషన్ ఐరిష్ ద్వారా. సో మీకు ఫింగర్ ప్రింట్స్ రాకపోతే ఐరిష్ కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటుంది, అందరు ఒక్క రకంగా ఉంటుంది, ఎవరు పడితే వాళ్ళకు ఓపెన్ కాదు. మీ ఫోన్లో కూడా ఫేషియల్ రికగ్నిషన్ ఉంటుంది కదా, ఫోన్లు కొంతమంది లాక్ ఇట్లా చూడంగా ఓపెన్ అవుతుంది కదా, గట్లా Bhubharatiకి కూడా కనుబొమ్మలతోటి ఓపెన్ అయ్యేటట్టు సెక్యూరిటీ అంతా సెక్యూరిటీ పెడతాట. కనుబొమ్మలతో డేటా ఓపెన్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. ఇతరులు ఎవరు మొబైల్లో ఓపెన్ చేసి మార్పులు చేయకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆర్ఓఆర్ పహానీలను కూడా మొబైల్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రతి పహానీ ఆర్ఓఆర్కు క్యూఆర్ కోడ్ని ఇవ్వాలని భావిస్తున్నారు. సో చూసిరా, ప్రతి పహానికి ఆర్ఓఆర్కు క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా వీళ్ళకి సర్టిఫైడ్, వీళ్ళకి కాపీస్ వచ్చినాయి లేదా, ఒక పేజ్ డౌన్లోడ్ అయితే దాని మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఇప్పటి నుంచి పహానీల కోసం చెస్సా పహానీ, కాస్రా పహానీలు, పానీ నకలు ఈరు సార్ అని చెప్పేసి మనం అదేదో బాండ్ పేపర్ రాసి వాని చుట్టూ తిరిగి రికార్డు కదిలిచ్చి వారం రోజులు తిరిగి పది రోజులు తిరిగి ఐదు వందల వెయ్యి రూపాయలు ఇచ్చి నో నథింగ్, యాప్లోనే ఎవ్రీథింగ్. సో మీకు అన్నీ యాప్లో వస్తాయట, మొబైల్ యాప్లోనే అన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రతి పహాని ఆర్ఓఆర్కు క్యూఆర్ కోడ్ని ఇవ్వాలని భావిస్తున్నారు. ఆ క్యూఆర్ను ఎక్కడైనా చూపించి ఫిజికల్ కాపీ తీసుకునే వీలుంటుంది. R F R I F R F D radio frequency identification sensor మాదిరిగా చేయాలని వ్యూహరచన చేస్తుండడం విశేషం. మొబైల్ చేతిలో ఉండి bhubharati యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే రైతులు భూ హక్కులు భద్రంగా ఉండేలా యాప్ రూపొందిస్తున్నారు. తాత్కాలిక భూధార్ నంబర్, సో అది సర్వే పూర్తయ్యేదాకా తాత్కాలిక భూధార్ నంబర్ ఇస్తారట. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టంలో పేర్కొన్నట్లుగా ప్రతి రైతుకు భూధార్ నంబర్ జారీ చేయనున్నారు. సో ఫస్ట్ సర్వే పూర్తి కాకముందుకు తాత్కాలిక భూధార్ ఉంటుంది. ఆ పర్టికులర్ ఒక సర్వే నెంబర్లో ఎక్స్టెంట్ మొత్తం సర్వే అయిపోయి దాంట్లో ఎలాంటి లిటిగేషన్ లేవు, ఎలాంటి ఇష్యూస్ లేవు అన్నట్టు క్లియర్ టైటిల్ వచ్చిన తర్వాత దాన్ని పర్మనెంట్ భూధార్ నెంబర్ ఇస్తారు మనకు ఆధార్ ఉన్నట్టుగా. సో దానికి వాల్యూ ఉంటుంది. ఆ ల్యాండ్కి కిస్సాలు లేవు, లిటిగేషన్ లేవు అన్న ల్యాండ్ ఆటోమేటిక్గా ఎవడైనా కొనడానికి ముందుకు వస్తారు. ఈ అనుమానాలు లేకుండా భూధార్ ఉందా లేదా చూసుకొని భూములు కొనే పరిస్థితులు కొన్ని రోజులలో వస్తాయి. అయితే పద్నాలుగు డిజిటల్ డిజిట్ల నంబర్ ఇవ్వాలా, పన్నెండు డిజిట్ల నంబర్ ఇవ్వాలా అన్న అంశంపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని తెలిసింది. పద్నాలుగు అంకెల నంబర్తోనే భద్రత ఎక్కువగా ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మొదట డిస్ప్యూట్స్ ఫ్రీగా ఉన్న ల్యాండ్స్కి మాత్రమే భూధార్ నంబర్ ఇవ్వాలని భావించారు. అలా చేస్తే కొందరు రైతుల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉండడంతో తాత్కాలికమే కనుక అందరికీ భూధార్ నంబర్ ఇవ్వడం ద్వారా గందరగోళం తలెత్తదని నిర్ణయించినట్లు తెలిసింది. ప్రతి రైతుకు సిస్టమ్ భూధార్ నంబర్ జనరేట్ చేస్తుంది. ఆ నంబర్ క్లిక్ చేయగానే రైతు తన భూమి వివరాలను చూసుకోవచ్చు. అంతేకాకుండా తర్వాతి రోజుల్లో యాప్లోనే హద్దులు, సర్వే మ్యాప్ను రైతులు స్వయంగా అప్లోడ్ చేసుకునే వెసులుబాటును కల్పించనున్నారు. తన భూమి చుట్టూ తిరిగి కోఆర్డినేటర్స్ నమోదు చేస్తే దాన్ని సర్వేయర్ వ్యాలిడేషన్ చేస్తారు. అది సరిగ్గా ఉందని నిర్ధారిస్తే పర్మనెంట్ భూధార్ నంబర్ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. bhubharati యాప్తో పాటే దీన్ని అమలు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. ఇలాంటి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్కు C C L A C M R O project director Manda Makarand నేతృత్వంలో టీమ్స్ అయితే పనిచేస్తున్నాయి. ఐదేళ్ల ప్రణాళికనట. మొత్తానికి ఎన్ని ఫైవ్ ఇయర్స్ అయితే ప్రణాళిక వేసుకురు. bhubharati చట్టంలో ప్రస్తావించిన అంశాలన్నింటినీ అమలు చేసేందుకు సమయం పడుతుంది. అన్ని ఇప్పటికిప్పుడు అన్నింటినీ అమలు చేయడం అయితే కుదరదు. వాస్తవానికి అందరూ తెలిసింది. ఆ చట్టం ఫుల్ ప్లెడ్జ్లో అమల్లోకి వచ్చి ఎంఆర్ఓలకు అర్థమై, తహసీల్దార్లకు, ఆర్డీఓలకు అర్థమై, ఆర్ఐలకు అర్థమై, ఇప్పుడు గ్రామ పరిపాలన ఆఫీసర్లకు అర్థమై, జనాలకు అర్థం కావాలంటే కొంచెం టైం పడుతుంది. ప్రస్తుతం తాత్కాలిక భూధార్ నంబర్ ఇవ్వడం వరకు పరిమితం. ఈ నంబర్లు ఆటో జనరేట్ అవుతాయి కనుక ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ పర్మనెంట్ భూధార్ నంబర్కు చాలా టైం పట్టే అవకాశం ఉంది. ప్రతి భూకమతానికి సరిహద్దులు పక్కాగా నిర్ధారించాలి. అయితే ఏ ఏ రైతైనా స్వయంగా తన భూములు హద్దులను సర్వే చేయించి సర్వేయర్ చేత వ్యాలిడేషన్ చేయిస్తే పర్మనెంట్ భూధార్ నంబర్ అయితే ఇచ్చేస్తారు. ఇదంతా పూర్తి కావడానికి కనీసం ఐదేళ్ళైనా పడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే మొదటగా bhubharati యాప్తోనే తాత్కాలిక భూధార్ నంబర్ ఇచ్చేందుకు సన్నాహకాలు జరుగుతున్నాయి చేస్తున్నారు. ప్రస్తుతానికి యాప్ ద్వారా సమాచారం ఇస్తారు. అలాగే వెబ్సైట్లో పేర్కొన్న ప్రతి అప్లికేషన్ ఎలాంటి సేవలు అందిస్తుందో అది మొబైల్ యాప్ ద్వారాను పొందే వీలుంది. సో వెబ్సైట్లో ఉన్నటువంటి అన్ని అప్లికేషన్ల ద్వారా ఏదైతే ఉందో అవన్నీ దాంట్లో ఏమంటారు, ఫోన్లో కూడా అట్లే వచ్చే అవకాశం ఉంది. సో సేమ్ ఇగో ఈ సర్వీసెస్ అన్నీ ఫోన్లో కూడా వస్తాయి ఇట్లనే క్లియర్గా. Registration, mutation, R O R corrections, miscellaneous, DALA, appeals and revision. ఇదేమో ఇన్ఫర్మేషన్ సర్వీస్, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, జాగల జాగల సంగతి ఏంది, ప్రాబిటెడ్ ప్రాపర్టీస్ ఏమున్నాయి, ఈ ఛానల్ అప్లికేషన్ల స్టాటస్ ఏంది, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ డీటెయిల్స్ కావాలన్నా ఇవన్నీ ఫోన్లో కూడా చూపెడతాయి మనకి. సో ఇట్లా మొబైల్లోనే అన్ని వచ్చేటట్టు కూడా అప్లికే ప్రయత్నం చేస్తారు. అండ్ ఫేషియల్ రికగ్నిషన్ తోటి ఓపెన్ అవుతుంది. అప్పటికప్పుడు మీరు కొ టెంపరీగా ఇట్లా భూమి చుట్టూ తిరిగితే యాప్ పట్టుకొని టెంపరీ మ్యాప్ అప్లోడ్ అవుతుంది, టెంపరీగా భూధార్ నెంబర్ వస్తుంది. తర్వాత పకడ్బందీగా సర్వే అంతా పూర్తయిన తర్వాత పర్మనెంట్ భూధార్ నంబర్ అనేది రైతులకు అనేది ఇస్తారు. సో మరి bhubharati ఇంప్లిమెంటేషన్ అనేది కాబోతుంది. అండ్ భూ సమస్యలకు సంబంధించి నాకు ఫోన్ చేసిన వాళ్ళందరికీ విజ్ఞప్తి, మూడు తారీఖు తర్వాత నుంచి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం తర్వాత నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. రెవెన్యూ సదస్సులలో అప్లికేషన్లు పెట్టుకోండి. మీకు ఏ సమస్య ఉన్నా రెవెన్యూ సదస్సులలో చెప్పుకోండి. దానికి టెంపరీగా కొంతమంది సొల్యూషన్ దొరికితే దొరకవచ్చు, లేదా కాలక్రమేణా మెల్లమెల్లగా అప్లికేషన్లు పెట్టుకోవడానికి అవగాహన అయితే వస్తుంది. రెవెన్యూ సదస్సులకు హాజరు రైతులందరూ హాజరు కండి. సో ఆ రెవెన్యూ సదస్సులలో మీకు ఉన్న అనుమానాలు ఏమైనా ఉంటే నివృత్తి చేసుకోండి.